ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు పింఛన్లు పెంచి పేదల జీవితాల్లో వెలుగులు నింపారని ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ అన్నారు. అనంతపురం జిల్లా శింగనమల నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో అధికారులతో కలిసి పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. దేశంలో ఎన్నడూ లేని విధంగా స్వయంగా ముఖ్యమంత్రి ఇంటింటికి వెళ్లి పింఛన్లు అందించడం గర్వించదగ్గ విషయమన్నారు. చంద్రబాబు గొప్ప విజనున్న నాయకుడని, యువతకు ఎంతో ఆదర్శప్రాయుడని శ్రావణిశ్రీ కొనియాడారు.
పెన్షన్దారులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్ నాటి నుంచి మూడు నెలలు బకాయిలు తీరుస్తూ ఇవాళ జూలై ఒకటో తారీఖున పెన్షన్దారులందరికీ కూడా మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచుతూ పేదల కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవడం జరుగుతా ఉంది. ఎన్నడూ లేని విధంగా, దేశ చరిత్రలోనే లేని విధంగా ఒక ముఖ్యమంత్రి స్వయాన వెళ్లి పెన్షన్లను పంపిణీ చేయడం, అలాంటి ప్రతినిధులకు కూడా అవకాశం ఇచ్చి ప్రజల్లోకి వెళ్లి పెన్షన్ ని పంపిణీ చేయడము ఎంతో సంతోషంగా అనిపిస్తా ఉంది. వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కానీ వాళ్ళందరూ కూడా ఏడు వేల రూపాయలు ఎన్నడూ ఇంత సొమ్ము మేము చూడనే లేదే, గవర్నమెంట్ మమ్మల్ని ఇంత ఎప్పుడు ఆదుకోనే లేదే అని సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇలాంటి పనులను ఇంకా ముందుకు కొనసాగించాలని, ఇంకా అభివృద్ధి సంక్షేమం చేయాలని చంద్రబాబు నాయుడు గారికి శతకోటి వందనాలను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు లాంటి విజనరీ లీడర్ మనకున్నందుకు ఎంతో అదృష్టంగా భావిస్తా ఉన్నాం.